సంగారెడ్డి జిల్లా ఫసల్‌వాది గ్రామంలో నూతనంగా ఎన్నికైన సర్పంచ్ హరి ప్రసాద్తో ముఖాముఖి కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన గ్రామాభివృద్ధి, రాజకీయ వైఖరి, ప్రజాసమస్యలపై కీలక వ్యాఖ్యలు చేశారు. కేసీఆర్ స్ఫూర్తితోనే తాను ముందుకు సాగుతానని, ఫసల్‌వాది గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దడమే తన లక్ష్యమని స్పష్టం చేశారు. ముఖాముఖిలో ఆయన చెప్పిన పూర్తి వివరాలు మా ప్రతినిధి అందిస్తారు. కేసీఆర్ స్ఫూర్తితోనే ముందుకు సాగుతాను. కాంగ్రెస్ వాళ్లను ఎదుర్కోవడానికి కేసీఆర్ ఒక్కడే అవసరం లేదు, హరీష్ రావు, కేటీఆర్ చాలు రేవంత్ రెడ్డికి. గ్రామాభివృద్ధే నా ప్రధాన లక్ష్యం. తాగునీరు, సాగునీరు, ఇళ్ల స్థలాలు, యువతకు ఉద్యోగ ఉపాధి కల్పన, ఇవన్నీ నా ప్రాధాన్యతలు. మా గ్రామానికి మంజీరా నీరు తప్పకుండా తీసుకువస్తాను. గ్రామస్తులకు మంజీరా నీళ్లు తాగిస్తాను. డంపింగ్ యార్డ్ సమస్యను జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లి పూర్తిస్థాయిలో పరిష్కరిస్తాను. గ్రామ అభివృద్ధి కోసం మా ఎమ్మెల్యే చింత ప్రభాకర్ నుంచి నిధులు తీసుకువస్తాను. అవసరమైతే కాంగ్రెస్ ప్రభుత్వం నుంచైనా నిధులు తీసుకురావడానికి సిద్ధంగా ఉన్నాను. బీఆర్ఎస్ హయాంలో పల్లెలు పండుగలు జరుపుకున్నాయి. కేసీఆర్ చేసిన అభివృద్ధి ఈరోజు ఎక్కడా కనిపించడం లేదు. తెలంగాణను సాధించి దేశానికి గుర్తింపు తెచ్చిన మహానీయుడు కేసీఆర్. మా గ్రామ శివారులోని IT కారణంగా భూములు కోల్పోయిన వారికి న్యాయం చేస్తాను. నష్టపరిహారం అందని వారికి కూడా విచారణ జరిపించి న్యాయం జరిగేలా చూస్తాను. గత సర్పంచ్తో కలిసే ప్రసక్తే లేదు. ఏ పార్టీ పిలిచినా వెళ్లను. నా నరనరాల్లో బీఆర్ఎస్ ఇమిడిపోయింది. యువతకు ఉద్యోగ, ఉపాధి అవకాశాలు కల్పించడంలో ఎలాంటి రాజీ లేదు. ఇల్లు లేని పేదలకు భూములు కొనుగోలు చేసి ఇండ్ల స్థలాలు కేటాయిస్తాం. డబుల్ బెడ్రూమ్ రాని వారికే ఈ అవకాశం ఉంటుంది. ఫసల్‌వాది గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దడమే నా లక్ష్యం.
యార్డును తీసేసే మొత్తం బాధ్యత కూడా నేను తీసుకొని మరీ తీసేపిస్తాను.
ఓకే. ఇప్పుడు ఒక సీనియర్ నాయకుడు గత 20 ఏళ్ళ నుంచి మీ ముందున్నాడు. ఆయనను ఎదుర్కొని ఆయనను ఓడించి మీరు సాధిస్తామంటున్నారు. మరి ఆయన డంప్ యార్డ్ గురించి కొట్లాడినా సాధించలేకపోయాడు. సాధిస్తామనే గట్టి ధీమా మీకు ఏ రకంగా అనిపిస్తుంది?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు గ్రామం పట్ల, గ్రామ ప్రజల పట్ల ఉన్న ప్రేమనే, మరి వాళ్ళపైన నాకున్నటువంటి నమ్మకం, వాళ్ళకి నా పైన ఉన్నటువంటి నమ్మకంతో చెప్తున్నా.
ఓకే. ఓకే.
మేము అందరం కలిసి ప్రతిరోజు కూడా బాధపడతా ఉన్నాం ఆ డంప్ యార్డ్ వల్ల.
ఓకే.
గత 4 సంవత్సరాల నుంచి ఆ దుర్వాసన ఎదుర్కోలేక, దానివల్ల వచ్చే వ్యాధులను ఎదుర్కోలేక ఎంతో బాధ అనుభవిస్తూ ఉన్నాం.
హ్మ్. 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 హ్మ్.
మరి ఆ బాధ అంతా పోవాలంటే మేమందరం కష్టపడాలి.
హ్మ్. ఓకే.
ఏ విధంగా అయితే కేసీఆర్ తెలంగాణ తీసుకొచ్చిండో, ఏ విధంగా అయితే మన మహాత్మా గాంధీ గారు కానీ వాళ్ళందరూ స్వాతంత్రాన్ని తీసుకొచ్చిర్రు.
యెస్. ఉమ్,
అంత ఒక మనిషి అనుకుంటే అంత పెద్ద పెద్ద సాధించినప్పుడు ఈ డంప్ యార్డ్ ఎంత మాకు?
ఉమ్,
మా గ్రామంలో ఉన్న మేము అందరం యువకులం కలిసి పోయి కొట్లాడితే ఈ డంప్ యార్డ్ ఎంత మాకు?
ఉమ్. ఓకే. ఇప్పుడు మంజీరా నీళ్లు ఎక్కడి నుంచి తీసుకురాగలుగుతారు మీరు?
మంజీరా నీళ్ళ కోట కూడా మన గ్రామానికి ఉంటుంది.
ఉమ్,
మరి దాని గురించి కూడా మేము ఇప్పుడు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత దాని గురించి కూడా పూర్తిగా కలెక్టర్ గారిని కలిసి పూర్తిగా దాని గురించి చర్చించి మా గ్రామానికి రావాల్సిన వాటా తీసుకొస్తాం.
ఉమ్, ఉమ్, ఉమ్.
ప్రతి ఇంటికి మంజీరా నీళ్ళు తీసుకొస్తాం.
మరొక ముఖ్య విషయం ఏంటంటే అధికారం కాంగ్రెస్ది, మీరు అభివృద్ధి చేస్తామని ఘంటాపథంగా చెప్తున్నారు. మరి బడ్జెట్ విషయంలో, గ్రామాభివృద్ధి విషయంలో మీరు బడ్జెట్ ఎక్కడి నుంచి తీసుకొస్తారు? స్థానిక ఎమ్మెల్యే గారు బీఆర్ఎస్ నాయకుడు ఎమ్మెల్యే, మరి ఆయన మీకు సహకరిస్తాడని మీరు ఏ విధంగా భావిస్తున్నారు?
అభివృద్ధి చేస్తాం, ప్రజలకు మంచి చేస్తాం అంటే ప్రతి ఒక్కరు కూడా సహకరిస్తారు.
ఓకే.
ప్రభుత్వం ఏదైనప్పటికీ కూడా ప్రజలకు మంచి జరగాలన్న ఉద్దేశంతో ఉంటారు ఎవరైనా.
ఉమ్, ఉమ్,
ఆ ఉద్దేశంతో ఉంటారు కాబట్టి ప్రజలకు నేను మంచి చేస్తున్నా కాబట్టి నిధులు ఎందుకు కేటాయించరు?
ఉమ్, ఉమ్,
నిధులు కేటాయించకపోతే దాని పట్ల కూడా మేము తీవ్రంగా శ్రమిస్తాం. అదేవిధంగా ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ గారిని కూడా ఆశ్రయిస్తాం, వాళ్ళ దగ్గరికి పోయి తీసుకొస్తాం. అదేవిధంగా మన మాజీ మంత్రివర్యులు ఉన్నారు, హరీష్ రావు అన్న గారు ఉన్నారు, మరి వారితో కూడా మనకు మంచి సన్నిహితం ఉన్నది.
ఉమ్, ఉమ్.
వాళ్ళని కూడా రంగంలోకి దించుతాం అవసరమైతే గ్రామం కోసం. కానీ మరి గ్రామ అభివృద్ధిలో ఎక్కడ కూడా వెనుకబడే పరిస్థితి లేదు. ఖచ్చితంగా ఏ పార్టీలు ఉన్నా, ఏ పార్టీ అధికారంలో ఉన్నా గ్రామ అభివృద్ధే మా యొక్క అంతిమ లక్ష్యం.
మన ఫసల్‌వాది గ్రామంలో ఇప్పటి వరకు అభివృద్ధి జరిగిన ఏమి కనిపించలేదు. ఇప్పుడు కొత్తగా అభివృద్ధి చేయాలనుకుంటున్న సబ్జెక్ట్ ఏదైనా చెప్పగలుగుతారా మీరు? ప్లాట్లు అన్నారు.
ఫసల్‌వాది గ్రామంలో నిరాశ్రయులు చాలా మంది ఉన్నారు.
ఎస్.
అది మాకు చాలా బాధ ఇస్తుంది. ఎందుకంటే గ్రామ ప్రజలందరికీ కూడా ఎంతో కొంత ఇల్లు అనేది ఉండాలి.
Yes.
మరి డబుల్ బెడ్రూమ్లు వచ్చినప్పుడు కూడా మా గ్రామంలో 240 మంది అప్లికేషన్లు పెట్టుకోరు.
ఓకే.
అంటే అంతమంది నిరాశ్రయులు ఉన్నారు.
Yes.
దానిలో నుంచి ఒక 45 మంది వరకు వచ్చినాయి, మిగతా 200 మందికి రాలేదు.
ఓకే.
అట్లాంటి వాళ్ళ కోసమే ఈ ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పినాం. మాకు మా మాజీ సర్పంచ్ 30 సంవత్సరాల కింద పూర్వ పెంటయ్య గారు మన ఫసల్‌వాది గ్రామంలోనే మీరు చూసినట్టయితే ఫసల్‌వాది కాలనీ, పూర్వ పెంటయ్య కాలనీ అని ఉంటుంది.
ఓకే.
అక్కడ చాలా మంది ఫ్లాట్లు ఇచ్చారు.
ఓకే.
వాళ్ళను మనం ఆదర్శంగా తీసుకొని మరి రేపు పొద్దున మన పేరు కూడా చిరస్థాయిగా నిలిచిపోయే విధంగా పనిచేస్తాం. చెప్పిన మాట ప్రకారం ఫసల్‌వాది గ్రామంలో నిరాశ్రయులందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇచ్చే పరిస్థితి అయితే ఉంటుంది.
అంటే ఎవరైనా భూమి మీరు భూమి కొని వాళ్ళకు ఇళ్ల స్థలాలు కేటాయిస్తామని ఒక మాట కూడా చెప్పారు కదా.
అవును.
గ్రామంలో మనకు ఎక్కడైతే సౌకర్యంగా ఉంటుందో భూమి, అది చూసి మరి వెతికి మరి ఆ రైతులను కూడా మాట్లాడి వాళ్ళకు కూడా తగిన అమౌంట్ ఇచ్చి వాళ్ళని ఒప్పించి మరి ఆ ఊరందరికీ కూడా డిస్ట్రిబ్యూట్ చేయాలనేది మా ఆలోచన.
ఉమ్, ఉమ్, ఉమ్.
దానికి కావాల్సిన వాళ్ళందరి సహకారం కూడా మేము తీసుకుంటాం.
ఇప్పుడు మీ గ్రామ పంచాయతీ పరిధి వచ్చేసి ఐఐటి వరకు ఉంది. అక్కడ కొంతమందికి భూములు కోల్పోయిండ్రు. ఆ కోల్పోయిన వాళ్లకు ఇంతవరకు ఆర్థికంగా ప్రభుత్వం డబ్బులు ఇవ్వలేదు. దాని గురించి మీరు ఏమన్నా చేయగలుగుతారా వారికి న్యాయం?
ఖచ్చితంగా గ్రామస్తులు ఏ విధంగా నష్టపోయినా సరే వాళ్ళ కోసం నేను పోరాడడానికి సిద్ధంగా ఉన్నా, వాళ్ళ కోసం నేను శ్రమించడానికి సిద్ధంగా ఉన్నా, వాళ్ళ కోసం వాళ్ళకు తగిన విధంగా మనము చేస్తాం.
పరిహారం. ఐఐటిలో కోల్పోయిన భూములు చాలా మంది ఉన్నారు. వాళ్ళకు మీరు ఏం చెప్తారు?
ఐఐటిలో భూములు పోయిన వాళ్ళకి కూడా కొంతమందికి జాబ్లు వచ్చినాయి, ఇంకొంతమందికి రాలేవు.
ఉమ్, రాదు.
వాళ్ళందరి కోసం కూడా మనము మాట్లాడే పరిస్థితి ఉంటుంది. వాళ్ళ కోసం కూడా పోవాలి, పోయి మాట్లాడాలి ఒకసారి. దానికి అసలు ఎంతమందికి నిజంగా జాబులు రాలేవు, ఎంతమందికి నిజంగా డబ్బులు రాలేవు ముందు తెలుసుకోవాలి.
ఉమ్,
అది ఇప్పటివరకు ఇంకా మన దగ్గర రిపోర్ట్ లేదు.
ఉమ్,
అది పూర్తిగా కనుక్కున్న తర్వాత దానిపైన అవగాహన వచ్చిన తర్వాత దాని గురించి మాట్లాడాలి.
ఉమ్. ఓకే. ఇంకోటి ఏంటంటే ఇక్కడ కొంతమంది గతంలో కొన్ని ఇష్యూస్ జరిగింది. దాంట్లో భాగంగా పోలీస్ సంఘంకు సంబంధించి పోలీసు వాళ్ళు, రిటైర్డ్ పోలీసు వాళ్ళు ఇక్కడ జాగా తీసుకున్నారు. వాళ్ళు ఆ భూమి ఇప్పుడు వాళ్ళకు లేదు. వాళ్ళు కోర్టులో కేసు వేసారు. దాని గురించి మీరు ఏం చెప్పగలుగుతారు? వాళ్ళకు ఇప్పించగలుగుతారు?
వాళ్ళకి ఆ భూములు ఎవరు ఇచ్చారన్న విషయం కూడా మనకు తెలియదు.
రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చారు కదా.
రెవెన్యూ డిపార్ట్మెంట్ అలాట్ చేసినట్టు వాళ్ళ దగ్గర ఆధారాలు ఉన్నాయో లేదో కూడా మనకు తెలియదు.
ఓకే.
ఆ భూములు ఏవైతే ఉన్నాయో మీరు చెప్పినాయి వాళ్ళకు వచ్చినాయి, అవి మన గ్రామస్తులే.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ గ్రామస్తులను ముందు ఆశ్రయించి వాళ్ళు నిజంగా వాళ్ళు ఇష్టపూర్వకంగా ఇచ్చిర్రా, ఇష్టపూర్వకంగా ఇస్తే మరి ఎందుకు ఆగినాయి, అదంతా కనుక్కోవాలి.
ఉమ్, ఉమ్. వాళ్ళు ఒక ఈ దీనికి సంబంధించి రెవెన్యూ డిపార్ట్మెంట్కు వీళ్ళు ఫండింగ్ ఇచ్చారు. దానికి ఎంత కాస్ట్ అయితే ఆ భూమికి సంబంధించిన వాళ్ళకు డబ్బులు చెల్లించి తీసుకున్నామని వాళ్ళకు చెప్పి రిప్రజెంటేషన్ ఇచ్చారు మాకు కూడా. సో దానివల్ల వాళ్ళు ఏం చేశారంటే ఈ సీనియర్ నాయకుడు ఎవరైతే ఉన్నారో ఆయన ఆధ్వర్యంలో భూములు కేటాయించి, ప్లాట్లు కేటాయించి, రాళ్ళు పెట్టి, కడీలు పెట్టి అవన్నీ ఇచ్చేసారు వాళ్ళకు. వాళ్ళు ఇల్లు స్థలాలు తీసుకున్నారు, కట్టుకోవడానికి సిద్ధమయ్యారు. కొంతమంది కట్టుకున్నారు కూడా, కట్టుకున్నా కూడా కూల్చేసిండ్రు. ఇప్పుడు వాళ్ళు రోడ్డు మీద పడ్డారు. ఎవరిని ఆశ్రయించాలో అర్థం లేని పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు.
వాళ్ళకు ఎవరైతే భూములు అలాట్ చేసిరో వాళ్ళకి అడగాలి వాళ్ళు. దాని గురించి వాళ్ళు మన దగ్గరికి ఇంకా ప్రస్తావన రాలేదు.
రాలేదు. నేను మీ దృష్టికి తీసుకొస్తున్నా.
వచ్చినప్పుడు న్యాయం చేస్తాం.
ఎస్, మీ దృష్టికి తీసుకొస్తున్నా. ఇదే విషయం వాళ్ళకు కూడా వాళ్ళ దృష్టికి తీసుకెళ్తాను.
ఓకే, మంచినీటి కొరత, మురికి కాలువలు, అండర్ డ్రైనేజ్ అవన్నీ చెప్పారు కదా.
అండర్ డ్రైనేజ్ అనేది ఊర్లో చాలా మట్టుకు ఉన్నది, కాకపోతే సరైన విధంగా లేదు. మరి దాని గురించి కూడా ఒకసారి పరిష్కారం చేసే విధంగా పోవాలి. మరి కొన్ని ఏరియాలలో అండర్ డ్రైనేజ్ లేదు.
ఎస్.
ఆ లేని ప్లేస్లలో మాత్రం 100% వేపిస్తాం.
ఓకే.
అది విధులు మనం ఎప్పుడైతే చేపడతామో తొందరలోనే అది కూడా చేపిస్తాం. గ్రామంలో ఎటువంటి అభివృద్ధి కావాలన్నా కూడా మనం చేస్తాం. గ్రామానికి సంబంధించి ఎవరు కూడా, ప్రజలు ఎవరు కూడా ఇబ్బంది పడే విధంగా ఉండకుండా ఉండే విధంగా మనం చేస్తాం.
ఇప్పుడు రాబోయే జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎలక్షన్ గురించి మీ యొక్క అభిప్రాయం?
జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలైనా సరే, అవి సర్పంచ్ ఎన్నికలైనా సరే, ఫస్ట్ ప్రజల లోపల నమ్మకం రావాలి.
ఎస్.
ఒక నాయకుడు మాకు మంచి చేస్తాడన్న నమ్మకం ప్రజలకు కలిగినప్పుడు అది ఏ ఎన్నికలైనా కూడా వాళ్ళ తీర్పు అనేది అంతిమంగా మనం చూస్తాం.
ఓకే. ఇప్పుడు సీనియర్ నాయకుడైనటువంటి మాణిక్యంకు మీకు భవిష్యత్తులో మీరిద్దరు కలిసి పనిచేసే అవకాశం ఉందా? ఆయన సూచనలు, సలహాలు మీరేమైనా తీసుకోవచ్చా?
ప్రస్తుతానికైతే ఆయన మనకు ఒక రాజకీయ ప్రత్యర్థి. మనకు వాళ్ళకి ఏం లేదు, మనకు వాళ్ళకు ఒక రూపాయి ట్రాన్సాక్షన్ కూడా లేదు.
ఓకే.
మనం వాళ్ళకి ఇచ్చింది లేదు, వాళ్ళు మనకి ఇచ్చింది లేదు.
ఓకే.
వాళ్ళ రాజకీయం వాళ్ళది, మన రాజకీయం మనది, అంతే.
ఓకే. అంటే రేపు భవిష్యత్తులో మీరు ఏమైనా సూచనలు ఆయనకు అడిగే అవకాశం వస్తుందా? ఎందుకంటే ఇద్దరు ఒకే పార్టీకి చెందిన వ్యక్తులు కాబట్టి.
ఒక్క పార్టీలో ఎంతమంది లేరన్న వర్గాలుగా, దానిలోనే ఇది కూడా భాగం అవుతుంది అంతే.
ఉన్నారు. ఉన్నారు. ఓకే. మొత్తానికి ఎమ్మెల్యే గారిని ఆశ్రయించి అభివృద్ధిని తీసుకొచ్చి.
ఎమ్మెల్యే గారిని ఆశ్రయిస్తాము, అవసరమైతే మాజీ మంత్రి వర్యులు హరీష్ రావు గారు ఉన్నారు, వాళ్ళని కూడా రంగంలోకి దించుతాము.
ఓకే. ఓకే.
మరి ఇప్పుడు ఈ డంపియార్డ్ ఉద్యమంలో కూడా ఆయనను కూడా పాల్పంచుకునే విధంగా మనం ముందుకు వెళ్తాం.
ఓకే.
ఆయన కూడా వచ్చి మరి ప్రజలకు అన్యాయం జరుగుతుందంటే ఆయన కూడా ఊరుకోడు, హరీష్ అన్న కూడా ఊరుకోడు.
ఓకే.
మరి ఆయనను కూడా తీసుకొచ్చి మరి డంపియార్డ్ కోసం కొట్లాడే విధంగా చేస్తాం.
ఇక్కడ లోకల్గా ఉన్న వాళ్ళకి ఉద్యోగ ఉపాధి దాని గురించి మీరు ఏమైనా చర్యలు తీసుకుంటారు?
ఉద్యోగాలు అనేటివి క్రియేట్ చేయాలి, ఎంప్లాయ్మెంట్ అనేది క్రియేట్ చేయాలి.
అవును.
దానికి కావాల్సిన వసతులు అనేవి ఏర్పాటు చేయాలి. కొన్ని ఇండస్ట్రీస్ ఉన్నాయి, ఇండస్ట్రీస్ వాళ్ళతో కూడా మాట్లాడాలి.
ఓకే.
వాళ్ళకి సంబంధించినటువంటి స్కిల్ కూడా మన లోపల కూడా ఉండాలి.
అవును.
రేపు పొద్దున మనము కంపెనీకి పోయి మానవులను పెట్టుకోండి అనే ముందు మనలో కూడా దానికి తగిన స్కిల్ ఉండాలి. కాబట్టి దాని గురించి గ్రామంలో ఉన్న యువత అందరికి కూడా స్కిల్ డెవలప్మెంట్ క్లాసెస్ కూడా మనం కండక్ట్ చేస్తూ ఉన్నాం. ఎప్పుడైతే స్కిల్ డెవలప్మెంట్ అవుతుందో తర్వాత మనమే ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసినా సరే వాళ్ళంతలో వాళ్ళకే జాబ్లు వస్తాయి. మన దగ్గర స్కిల్ ఉన్నప్పుడు, మన దగ్గర విజన్ ఉన్నప్పుడు జాబ్లు అనేటివి వెతుక్కుంటూ అవే వస్తాయి.
ఓకే.
మనం ఎవరికి క్రియేట్ చేసే అవసరం కూడా రాదు. అప్పుడు ముందు మన లోపల మనం ఎడ్యుకేట్ కావాలి.
ఇప్పుడు సర్పంచ్గా గెలిచి మీరు కొనసాగుతారా, లేకపోతే ఇంకా రేపు పార్టీ వాళ్ళు వేరే ఎవరైనా ఆఫర్ చేస్తే వెళ్ళిపోయే అవకాశం ఏమైనా ఉందా?
అట్లాంటి పరిస్థితి రాదు. మమ్మల్ని ఎవరు కొనే ధైర్యం చేయరు. వాళ్ళు ప్రయత్నం చేసినా మనం కొనేటట్టు వాళ్ళు లేరు.
ఉమ్, ఉమ్,
మనం పోము కూడా. మనం కాంగ్రెస్కి పోము, ఏ పార్టీకి పోము.
కాంగ్రెస్, బీఆర్ఎస్.
మనం బీఆర్ఎస్కి స్టిక్ అని అయి ఉన్నాం. బీఆర్ఎస్ కోసం పనిచేస్తాం.
అంతే.
ప్రజలకు జరిగిన మంచి కోసం మనం పోరాడుతూ ఉన్నాం.
ఓకే.
కేసీఆర్ గారి ఆశయాలు నచ్చి, హరీష్ అన్న చేస్తున్న పని నచ్చి, చింత ప్రభాకర్ గారి లీడర్షిప్ నచ్చి పార్టీలోకి వచ్చినాం మనం.
ఉమ్, ఓకే. ఓకే. ఓకే.
రేపు ఇంకేదో ఏదో జరుగుతుండొచ్చు, కానీ పార్టీని విడిచిపెట్టే పరిస్థితి అయితే లేదు.
ఉమ్, ఉమ్, లేదు.
ఎందుకంటే మనము ఒక ఆశయంతో వచ్చినాం, ప్రజలకు మంచి చేయాలన్న ఆశయంతో వచ్చినాం కాబట్టి బీఆర్ఎస్ పార్టీలు ఉంటేనే ప్రజలకు న్యాయం చేయగలుగుతాం అనేది నా ఉద్దేశం.
ఓకే. ఉమ్,
కాబట్టి బీఆర్ఎస్ పార్టీకే స్టిక్ అయి ఉంటాం. బీఆర్ఎస్ పార్టీ తోటి పనులు చేపిస్తాం.
ఓకే.
రేపు పొద్దున బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చినాక కూడా గ్రామ ప్రజలందరికీ ఏదైతే పార్టీ పథకాలు అమలు పరుస్తుందో అవన్నీ కూడా గ్రామ ప్రజలందరికీ అందే విధంగా పనిచేస్తాం.
ఓకే. దీంట్లో బీఆర్ఎస్ మీకు బాగా నచ్చిన నాయకుడు?
కేసీఆర్.
కేసీఆర్. మరి కేసీఆర్ ఇప్పుడు బయటికి రావట్లేదు, మరి మీరు ఎవరిని సంప్రదిస్తారు?
ప్రతిదానికి కేసీఆర్ గారు బయటికి రావాల్సిన అవసరం లేదు కదా.
ఉమ్,
మనకు హరీష్ అని ఉన్నాడు, కేటీఆర్ ఉన్నాడు, కేటీఆర్ సార్ ఉన్నాడు, మనకు ఎక్స్ మినిస్టర్స్ ఉన్నారు, వాళ్ళందరూ సరిపోతారు.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్,
రేవంత్ రెడ్డి గారికి వీళ్ళందరూ సరిపోతారు.
ఉమ్.
వీళ్ళందరూ సరిపోలేరు అన్నప్పుడు కేసీఆర్ అవసరం పడుతుంది.
కేసీఆర్ రావాలని ఏం లేదు.
కేసీఆర్ గారు రావాల్సిన అవసరం కూడా లేదు.
ఓకే.
ఆయన ఒక్కసారి ఎలక్షన్ ముందు ఒక్కసారి వచ్చి 10 నిమిషాలు మాట్లాడిపోతుంది వాళ్ళు.
ఉమ్,
బీఆర్ఎస్ పార్టీ 100 సీట్ల మెజారిటీతో గెలుస్తుంది.
ఓకే. ఇప్పుడు రాబోయే జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎలక్షన్ చాలా కీలకంగా మారనున్నాయి. దానికి మీరు మీ సంగారెడ్డి నియోజకవర్గం జెడ్పీటీసీ, ఎంపీటీసీ అభ్యర్థులకు మీ నుంచి ఏమన్నా మద్దతు ఇస్తారా?
100కు 100% ఇస్తాం.
ఓకే.
దాంట్లో ఎటువంటి డౌట్ లేదు.
ఓకే.
100కు 100% పార్టీ అభ్యర్థులను ఎవరైతే ఉంటారో వాళ్ళని గెలిపించుకుంటాం.
ఓకే. ఓకే. మీ గ్రామానికి ఎమ్మెల్యే గారిని ఎప్పుడు పిలిపిస్తున్నారు?
రేపు పొద్దున మన అభివృద్ధి కార్యక్రమాలు ఏం జరిగినా కూడా ఎమ్మెల్యే గారిని పిలిపించుకుంటాం.
ఓకే. ఉమ్,
వాళ్ళ చేతుల మీదుగా పనులు ప్రారంభించుకుంటాం, కంప్లీట్ చేస్తాం.
ఓకే. డంప్ యార్డు తీసుకెళ్ళమని.
డంప్ యార్డ్ తీసేసే విషయంలో కూడా వాళ్ళ పూర్తి సహకారం తీసుకుంటాం.
ఓకే.
ప్రజలకు మంచి చేస్తున్నాము అన్నప్పుడు మా ప్రతి బీఆర్ఎస్ కార్యకర్త, మా ప్రతి బీఆర్ఎస్ నాయకులు అందరూ కూడా మాకు తోడై మరీ పనిచేస్తారు.
ఉమ్, ఉమ్, ఓకే.
ఆ విషయంలో ఎట్లాంటి డౌట్ లేదు. మరి మేము కూడా అదే ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్తా ఉన్నాం.
మొత్తానికి మీ ఆత్మవిశ్వాసంతో గ్రామాన్ని అభివృద్ధి చేయడంలో ఎక్కడ కూడా రాజీ పడే ప్రసక్తి లేదని చెప్తున్న హరిప్రసాద్.
బరాబర్,
ఓకే.
అంతే.
డన్.